తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలసిన శ్రీ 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 కోటమ్మతల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేకంగా పూల అలంకరణ చేపట్టారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం చెన్నైకు చెందిన చంద్రశేఖర్ రెడ్డి, లక్ష్మీబాయి జ్ఞాపకార్థంగా వారి కుమారుడు నరేంద్రబాబు రెడ్డి, కాంచనమ్మ దంపతులతో పాటుగా కార్తీక్, అజయ్ ప్రశాంత్ రెడ్డి, డాక్టర్ మౌనిక ఉభయదాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదనాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అనంతరం ఉభయదాతలను ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల సమక్షంలో శాలువాలు, అమ్మవారి చీర సారలతో ఆలయ సత్కారాన్ని అందించారు. 2021 నుంచి దాతల దాతృత్వంతో జరుగుతున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని సహకరిస్తున్న దాతలకు శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాగలాపురం గిరిధర్ రెడ్డి, ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, పన్నగ సాయి, శరవణన్, బల్లవోలు సుధాకర్ స్వామి, బాలు కృష్ణయ్య, గంగిరెడ్డి వెంకటస్వామిరెడ్డి, శ్రీరామ్ సుధాకర్, ఆలయ కమిటీ సిబ్బంది వెంకటకృష్ణయ్య, కుమార్, సాయి సుధీర్, సందీప్, కృష్ణయ్య, రామయ్య, కొస్తన కోటేశ్వరరావు, ఆలయ పూజారి వెంకయ్య పాల్గొన్నారు.
మాతమ్మ తల్లి దేవతాయ నమః. ఓం నమో భగవతి గంగమ్మ తల్లి దేవతాయ నమః. ఓం నమో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ సచ్చిదానంద. కోటపట్టణంలో వెలసినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి, అందరినీ ఆదరిస్తున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణ జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం దాతల దాతృత్వంతో చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఈనాటి దాతలు
జరగాలమ్మా, జరగాల.
లైన్లో రండి, లైన్లో రండి.
అందరికి ఉంది. జరగమ్మా, జరగాల, జరగాల.
వేస్తారు.
జరగాల.
ఓం నమో భగవతి కోటమ్మ తల్లి దేవత. కోట పట్టణంలో వెలసినటువంటి కోటమ్మ తల్లి, వరాల తల్లి, చల్లని తల్లి, అందరినీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా చూస్తున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారి నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ పవిత్రమైన అన్నప్రసాద వినియోగ సేవా కార్యక్రమం 2021 సంవత్సరం నుంచి దాతల దాతృత్వంతో చాలా చక్కగా జరుగుతుంది. ఈనాటి దాతలు చెన్నై వాస్తవ్యులు కీర్తిశేషులు చంద్రశేఖర్ రెడ్డి గారు, శ్రీమతి లక్ష్మీబాయమ్మ గారు వర్ధంతి సందర్భంగా వాళ్ళ కుమారుడు నరేంద్ర బాబు రెడ్డి గారు, వాళ్ళ కోడలు గారు కాంచనమ్మ గారు, మనమడు కార్తీక్ గారు, వాళ్ళ మనమరాలు డాక్టర్ శ్రీమతి మౌనిక గారు, ఆ ఇంటి అల్లుడు అజయ్ ప్రశాంత్ గారు, వీరి యొక్క దాతృత్వంతో ఈరోజు కొన్ని వందల మంది నిజంగా ఈరోజు ఆ వైభోగం చూస్తుంటే కనులారా. తర్వాత ఈరోజు కోట మహిళలందరూ వచ్చేసి ఆ లలితా సహస్రనామం చదువుతూ ఉంటే నిజంగా అమ్మని ఆమె ఆనందం ఆమె పులకించి అసలు అందరినీ తన్మయత్వం చేయించారన్నమాట ఈరోజు. తర్వాత ఈ కార్యక్రమానికి మా షిరిడి అక్షయ సేవా సమితి నడుపుతున్నటువంటి చెన్నై వాస్తవ్యులు నాగలాపురం గిరిధర్ రెడ్డి గారు, ఈయన ప్రముఖ వ్యాపారవేత్త. ఆయన వ్యాపారం అందరూ చేస్తారు, కానీ దాతృత్వం కావాలి. ఆయన యొక్క సేవ, ఆయన దాతృత్వం వెలలేనిది, విలువైనది. అట్లాంటి వ్యక్తి ఈ షిరిడి అక్షయ సేవ మా అందరే ఈ ప్రాంతం చేసుకున్నటువంటి అదృష్టం కూడా. అందువల్ల అందరూ కూడా అక్కడ వడ్డించిన వాళ్ళు కావచ్చు, ఆ అన్నప్రసాదం స్వీకరించిన వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందం ఉండాలని. తర్వాత కోట మహిళలు అందరూ కూడా ఐకమత్యంతో ఈరోజు ఆ అన్నప్రసాదం ఎంత చేశారంటే ఆ పొంగలి అది మాటలు చెప్పలేమన్నమాట. వాళ్ళ అభిమానం, వాళ్ళ అమ్మ వాళ్ళకి ఏదో ఇవ్వబోతుంది ఇప్పుడు. ఇక్కడ ఇంటి వాళ్ళు కూడా దాతలయ్యి ఇదే విధంగా ఐకమత్యంగా ఉండి ఆనందాన్ని అమ్మని ద్వారా స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తర్వాత ఇక్కడ మన ఆడిటోరియం మన దేవస్థానం చైర్మన్ గారు పెళ్ళిళ్ళకి కావచ్చు, బర్త్డేలకు కావచ్చు, నిశ్చితార్థాలకు కావచ్చు, ఇట్లాంటి కార్యక్రమాలకి ఆడిటోరియం నిర్మించున్నారు. కావున మన ప్రాంతం వాళ్ళు ఈ ఆడిటోరియంని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ, తర్వాత ఈ అన్నప్రసాద వినియోగానికి 2 మాసాల ముందు ఈ ప్రసాదాన్ని తలపెట్టిన వాళ్ళు ఎవరైనా కూడా ముందుగా పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతూ సాయిరామ్.